praise the lord అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే దేవుడి మహాకృపను బట్టి చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ప్రతిరోజు నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు ఒక మంచి వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నాడు. అదేంటంటే మత్తయి గ్రంథంలో రాయబడిన మాట 5వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే ఆ మాట చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వాక్యాన్ని చదువుకుందామండి. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. హల్లెలూయా. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు చాలామంది నమ్మకంగా జీవిస్తూ ఉంటారు, ఏ తప్పు చేయకుండా జీవిస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తున్న పనిలో యథార్థత కలిగి, నమ్మకత్వము కలిగి, విశ్వాసంగా ఉంటూ ఉన్నప్పటికీ కూడా అనేకమైన నిందలు వస్తూ ఉంటాయి. వారి తోటి వాళ్ళు, పక్కన ఎవరో ఒకళ్ళు కావాలని నిందలు వేస్తూ ఉంటారు. ఇక్కడ దేవుని వాక్యం ఏమి చెబుతుంది? నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు. హల్లెలూయా. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఏ తప్పు చేయకపోయినా కానీ అన్యాయంగా నీవు నిందలను అనుభవిస్తున్నావా? వేదన పడుతూ ఉన్నావా? నీ మీద నీ పక్క వాళ్ళు కావాలని నిన్ను టార్గెట్ చేసి నిన్ను ఇరికిస్తూ ఉన్నారా? అయినా కానీ నువ్వు తప్పిపోకుండా నీతిని గట్టిగా పట్టుకున్నట్లయితే పరలోక రాజ్యము నీదే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు చాలామంది దేవుని కొరకు నమ్మకంగా పనిచేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద కూడా అనేక మంది కావాలని నిందలు వేస్తూ ఉంటారు, నిందలు మోపుతూ ఉంటారు, కావాలని ఇరికించాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ఏమి సెలవిస్తుందో ఇంకొక మాట చదువుకుందాం. 11వ అధ్యాయం చదివినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. ఆయనను బట్టి హింసించబడుతున్నారేమో. నీవు మందిరానికి వెళుతూ ఉన్నావని, దేవుణ్ణి నమ్ముకున్నావని చాలామంది నిన్ను హింసిస్తూ ఉన్నారేమో, నిన్ను బాధ పెడుతూ ఉన్నారేమో, నిన్ను కావాలని నీ పైన నిందలు మోపుతూ ఉన్నారేమో. నా నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకములో వస్తున్న నిందలను బట్టి భయపడొద్దు. ఈ లోకములో వస్తున్న శోధనను బట్టి మీరు భయపడొద్దు. నీవు దేవుని నమ్ముకున్నందుకు హింసించబడుతూ ఉన్నావేమో, అనేకమైన నిందలు నీ మీద వస్తున్నాయేమో. ఏ తప్పు చేయకపోయినా గాని నువ్వు కావాలని నీ పక్కన వాళ్ళు నీ పైన అబద్ధపు సాక్ష్యము పలికి నిన్ను శిక్షకు పాత్రులుగా చేస్తూ ఉన్నారేమో. కానీ దేవుడు మాత్రము నీకు పరలోకములో నీ ఫలమును అధికము చేస్తూ ఉన్నాను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దయచేసి ఈ భూలోకములో వస్తున్న నిందలను బట్టి, శోధనను బట్టి, వేదనను బట్టి వాళ్ళు ఇల్లు అదంటున్నారు ఇదంటున్నారు అని నువ్వు బాధపడొద్దు. దేవుడు మన కొరకు ఒక పరలోక రాజ్యమందు మన ఫలమును అధికము చేస్తూ ఉన్నాడు. మనము చూడవలసింది మన ప్రభువుని మాత్రమే. ఈ లోకములో ఎన్ని వచ్చినా గాని వాటన్నిటినీ కూడా మనము తీసి పక్కన పడేసి ముందుకు సాగాలి. ఒక సామెత ఉంది, ఏనుగు ముందుకు వెళుతూ ఉంటే వెనక కుక్కలు ఎన్నో మరుగుతూ ఉంటాయి. ఆ కుక్కల వైపు ఏనుగు తిరిగి చూడదు. అది వెనక్కి తిరిగి చూసిందంటే దాని ప్రయాణం ఆగిపోతూ ఉంది. అందుకనేసి అది పట్టించుకోకుండా దాని మార్గములో అది చక్కగా వెళుతుంది, తన గమ్యానికి చేరుతుంది. ఈరోజు నువ్వు నేను కూడా అలాగనే ఎవరి మాటలు, ఎటువంటి మాటలు, ఎటువంటి నిందలు పట్టించుకోకుండా మన మార్గములో మనము చక్కగా నీతిగా మనం ముందుకు సాగినట్లయితే మన గమ్యాన్ని మనము చేరుకోగలం. హల్లెలూయా. పరలోకములో మనకి దేవుడు ఇస్తున్న ఫలము కోసం మనం చూడాలి కానీ ఇహలోకమందులో వాటిని దేని గురించి కూడా మనం ఆలోచించుకోకూడదు. దేవుని వైపే చూడండి, దేవుని మీదే నమ్మకం ఉంచండి. నాకు వస్తున్న నిందలను బట్టి నీకు స్తోత్రం ప్రభు. ఆనందించండి, సంతోషించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you.